యేసుక్రీస్తు నామమున అందరికీ నా వందనాలు. ఏదైనా వాక్య ధ్యాన నిమిత్తం అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము పద్నాలుగు వచనం చదువుకుందాం. ప్రజలు వారిని ఘనపరచుచుండిరి, పురుషులను స్త్రీలను అనేకులు మరి ఎక్కువగా విశ్వాసులై ప్రభుపక్షమున చేర్చబడిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. జీవవాక్యాన్ని చేతపట్టుకొని జీవము గల దేవుని బిడలైనటువంటి మీతో దేవుని వాక్యాన్ని ముచ్చటించడానికి దేవుడిచ్చిన మంచి అవకాశాన్ని బట్టి నేను దేవుని నామాన్ని స్తుతిస్తూ ఈ కార్యక్రమానికి, అనగా ఆయన హెచ్చవలసి ఉన్నది అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇటువంటి ఆహ్వానం పలకపోయినా మీరు వింటారు, వినే అవకాశం ఉంది. కానీ జస్ట్ ఏదో ఫార్మాలిటీగా మనం అలా చెప్పడం జరుగుతుంది. అంటే ఫార్మాలిటీగా చెప్తున్నాం కదా, ఇది యథార్థంగా చెప్పడం లేదా అని ప్రశ్నించొద్దు. కొద్దిసేపు మీ మనసులు ఇక్కడే ఉంచండి. మీరు ఉదయకాలం వ్యక్తిగతమైన ధ్యానం చేశారో మరి లేదో మరి నాకు తెలియదు. చేసుంటే దేవుని స్తోత్రం, చేయకపోతే ఇప్పుడు మనం కలిసి మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంటే మీరు కూడా మాట్లాడమని కాదు, వినకుండా మాట్లాడుతూ ఉండమని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. కొంచెం జాగ్రత్తగా దేవుని మాటలు విందాం. మీకేమైనా సందేహాలు ఉన్నట్లయితే మీరు దయచేసి వెంటనే కాంటాక్ట్ చేయండి నన్ను. నా రెండు నంబర్లు ఉన్నాయి, ఒకటి జియో నంబరు, ఒకటి ఐడియా నంబర్. రెండు నంబర్లు, రెండు నంబర్లకి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. వాట్సాప్, అంతేకాకుండా ఈమెయిల్ ఐడి ద్వారా, ఇలా వేరు వేరు విధాలుగా నన్ను కాంటాక్ట్ చేసేటువంటి అవకాశం మీకుంది. కాబట్టి ఈ సమయంలో దేవుని వాక్యంలోకి వెళ్దాం. ఒక ప్రాముఖ్యమైన ప్రకటన మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ నెలలో, అనగా ఈ కొత్త నెలలో, అనగా జూలై నెలలో ఇరవయో తేదీ, ఇరవయో తేదీ అంటే అది మూడో ఆదివారం వస్తుంది. మూడో ఆదివారం సాయంత్రం టౌన్ హాల్లో, మన నెల్లూరులోని టౌన్ హాల్లో ఒక కూడిక మనం ఏర్పాటు చేస్తున్నాం. ఉజ్జీవ కూడిక. ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
జూలై నెలలో జూన్ నెలలో కూడిక జరిగింది. జూన్ నెలలో కూడికి కొంతమంది పాల్గొన్నారు. అందుని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. మరలా జూలై నెల వచ్చింది, అనగా ఏడో నెల వచ్చింది. ఏడో నెలలో కూడిక, ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మూడవ ఆదివారం ఇరవై తేదీ టౌన్ హాల్లో, నెల్లూరు టౌన్ హాల్లో, విఆర్సీ గ్రౌండ్ పక్కన ఉండే టౌన్ హాల్లో ఉజ్జీవ కూడిక. ఈ కూడికలో నేను అనగా మీ సహోదరుడైన నేను, అంతేకాకుండా వెంకటాచలం ప్రాంతంలో ఉంటూ ఆయా ప్రదేశాల్లో పరిచర్య చేస్తున్న దేవుజనులు పాస్టర్ సివి రవికుమార్ గారు, మేమిద్దరం వాక్య పరిచర్య చేయబోతున్నాం. కనుక ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకే మొదటి వాక్య పరిచర్యకి అవకాశం ఇవ్వబడుతుంది. తర్వాత ఎనిమిదిన్నరకు సందేశం, తొమ్మిదిన్నర గంటలకల్లా కూడిక ముగించబడుతుంది. పాటలు, ఆరాధన అవి ఉంటాయి. కనుక ఈ మంచి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. మీ వాట్సాప్ నంబర్ మీరు నాకు ఇస్తే మీకు అప్పుడప్పుడు రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి రిమైండ్ చేస్తూ ఉంటాను, పలానా మీటింగ్ ఉంది రండి రండి అన్నట్టుగా. ఆదివారం సాయంత్రం కనుక అడ్వాంటేజ్ ఏంటంటే, ఒకవేళ ఉదయం ఆరాధన బై మిస్టేక్ లేకపోతే అనివార్య కారణాల వలన ఉదయకాలపు ఆరాధన పాల్గొనకపోతే సాయంత్రం ఆరాధనలో పాల్గొనవచ్చు. కాబట్టి మీరు సిద్ధపడి రావాల్సిందిగా కోరుతున్నాం. అంటే సాయంత్రం మీటింగ్ ఉంది కదా అని ఉదయకాలపు ఆరాధన మిస్ చేసుకోమని నేను అనడం లేదు. మీ స్థానిక సంఘానికి మీరు వెళ్ళండి. ఆదివారం సాయంత్రం ఖాళీగా ఉంటారు కాబట్టి కాస్త రిలాక్స్డ్గా వచ్చి దేవుని సన్నిధికి వచ్చి దేవుని మాటలు వినాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. ఇప్పటికి అక్టోబర్లోను, నవంబర్లోను, తర్వాత డిసెంబర్లో పెట్టామో లేదో గుర్తులేదు, తర్వాత జనవరిలోను, ఫిబ్రవరిలోను, మార్చిలోను, ఏప్రిల్లోను, మేలోను, జూన్ నెలలోను ఇలా ప్రభు కృపను బట్టి ఎనిమిది కూడికలు, ఉద్యోగ కూడికలు ఏర్పాటు చేయడానికి ప్రభు సాయం చేశాడు. ప్రభు చిత్తమైతే రాబోయే రోజుల్లో నెలకి ఒకసారి కాకుండా రెండుసార్లు ఉద్యోగ కూడిక పెట్టాలని ఆలోచిస్తున్నాం. అది ఎలా జరుగుతుందో నాకైతే తెలియదు, కానీ ప్రార్థన చేస్తాం. ఈ విషయంలో మీరు ప్రార్థించి మీరు సహకరించాల్సిందిగా కోరుతున్నాం. ఇంకా టైం ఉంది, మీకు రాబోయే రోజుల్లో దీని గురించి అనౌన్స్మెంట్ చేస్తూనే ఉంటాను. నిన్నటి ఎపిసోడ్లో మనం భయాన్ని గురించి మనం మాట్లాడుకున్నాం. భయం, మనిషికి భయాలు ఉన్నాయి. భయం లేని మానవుడు అంటూ ఏమీ లేడు, ఎవడూ లేడు. ప్రతి ఒక్కరికి ఏదో భయం ఉంటుంది. కూతురు పెళ్ళి అవుతుందా లేదా, కొడుకు ఉద్యోగం వస్తుందా లేదా, స్కూల్లో అడ్మిషన్ వస్తుందా లేదా, కాలేజీలో అడ్మిషన్ వస్తుందా, ఎన్నో డౌట్స్, ఎన్నో భయాలు మనకున్నాయి. లేవా? చాలా భయాలు మనకున్నాయి. ఈ భయాలను మనం అధిగమించాలి.
ఒక సమయంలో అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయంలో చెప్పబడిన మాట, కడమ వారిలో ఎవరునూ వారితో కలుసుకున్నట్టుకు తెగించలేదు. అంటే కాస్త భయపడ్డారు, ఎందుకు వచ్చింది, కాస్త స్టెప్ బ్యాక్ అయ్యారు, వెనకంజ వేశారు, వద్దులేండి మనం చేరడం, ఈ గ్రూప్తో కలుసుకోవడం ఎందుకులేండి, యూదా మతం నుంచి వేరైపోయినటువంటి ఈ గ్రూప్తో కలుసుకోవాల్సినంత అవసరం ఉంది. కాకపోతే స్ట్రెంత్ పెరుగుతుంది, ఒక పదివేలు దాకా అయ్యారు. ఈ షార్ట్ టైం పీరియడ్లో లేకపోతే షార్ట్ టైంలో ఇక్కడ గ్రోత్ ఉంది, అక్కడ మనకు గ్రోత్ లేదు. కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది కానీ మన దేవాలయంలో మన మందిరంలో పెద్దగా గ్రోత్ ఏం లేదు, అంతా ట్రెడిషనల్గా మారిపోయింది అని భావిస్తూ ఉండొచ్చు. సంఘానికి, సంఘమంతటికి మిగుల భయం కలిగెను. రెండోది మనుషుల భయం కలిగిందని, శత్రువు యొక్క భయం కలిగిందని. అనగా ఈ రోజుల్లో సువార్థికులను చూసి భయపడిపోతున్నారు. అంతేకాకుండా సువార్తకు అడ్డంకిగా మారుతున్నటువంటి కొంతమంది మత ఛాందసవాదులు, వాళ్ళని చూసి మనం భయపడిపోతుంటాం. భయపడడం అనేది సాధారణంగా జరుగుతున్న విషయం. మనుషుని బట్టి ఏ మనుషునికి భయపడకుండా మనం ఉండాలి. మనుషులకు భయపడటం వల్ల మీకు ఉరి వచ్చునని సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో రాయబడింది. మనకు ఉరి రాకూడదు, ఉరిలో నుంచి మనం తప్పించబడిన అనుభవం మనకు ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. మూడోది ప్రభువునందలి భయం, the fear of the Lord. యెషయా గ్రంథము పదకొండో అధ్యాయంలో రాయబడింది, ఆ ప్రభువునందలి భయం, ప్రభువుకున్న భయం, నేను ఆదుకొను నా సేవకుడైనటువంటి ప్రభువుకి, అనగా యేసు ప్రభువుకు ఉన్నటువంటి భయం, అది ఇంపైన వాసనగా, సువాసనగా, పరిమళంగా ఉంటుంది అని రాయబడింది. యెహోవా ఆత్మ యొక్క లక్షణాల గురించి చెప్పిన తర్వాత నేను చదువుతున్నాను ఆ లేఖన భాగాన్ని, మనకందరికీ తెలిసిన వాక్య భాగమే, ఆయా సందర్భాల్లో మనం దాన్ని ఉపయోగిస్తూ ఉంటాం. యెషయా గ్రంథంలో పదకొండవ అధ్యాయంలో ఏమని రాయబడిందో చూద్దాం. ఈ భయాన్ని గురించి ఏమని స్టేట్మెంట్ ఇచ్చాడు యెషయా లేదా ప్రవచించాడు అనేది మనం కొద్దిగా ఆలోచిద్దాం. స్తోత్రం. మూడో వచనం, పదకొండవ అధ్యాయం రెండో వచనంలో యెహోవా ఆత్మ ఎటువంటిది అంటే జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా యెడల భయభక్తులు పుట్టించు ఆత్మ అని ఆత్మ యొక్క లక్షణాలు చెప్పి మూడో వచనంలో యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండును. ఎవరికి? యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును. చిగురికి, చిగురు అనబడిన వానికి వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. యెషయి మొద్దు నుంచి వచ్చినటువంటి చిగురు లాంటి వ్యక్తికి యెహోవా భయము ఇంపైన సువాసనగా ఉంటుందంట. మనం అర్థం చేసుకుంటున్న విషయాలు, యెహోవా భయము అతనికి ఇంపైన సువాసన అనగా మెస్సియాను గురించి, యేసు ప్రభువుని గురించి చెప్పబడిన మాట, ప్రవచనాత్మకంగా చెప్పబడిన మాట, మనం దాంట్లోకి వెళ్ళడం లేదు.
స్తోత్రం. ప్రభువునందలి భయమని. తర్వాత భయపడిపోతూ వణికిపోతూ భీతిల్లి జీవించాడు అని నేను కొర్నేలు గురించి చెప్పడం లేదు, కానీ కొర్నేలు గురించి చెప్పబడిన మాట, అతడు సాంప్రదాయాలను భయపడిపోయాడు. రోమీయుడిగా ఉన్నప్పుడు, రోమా మతంలో ఉన్నప్పుడు, అతను రోమా మతంలో పుట్టాడు. వాళ్ళ తల్లిదండ్రులు పూర్వీకులు అందరూ రోమీయులు, వాళ్ళ మతం అన్య మతంలో వాళ్ళు ఉన్నారు. దేవుని స్తోత్రం. వాళ్ళకి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. భయం, అమ్మో ఈ రూల్ నేను అతిక్రమించానే నాకేదో పడుతుంది శిక్ష. అంతేగా ట్రాఫిక్ రూల్స్ అతిక్రమిస్తే ఏమవుతుంది? రాబోయే రోజుల్లో బండి కొనుక్కున్నప్పుడు ఖచ్చితంగా రెండు హెల్మెట్లు కొనుక్కోవాలంట. బలవంతంగా కూడా హెల్మెట్లు కొనిపిస్తున్నారు. డ్రైవింగ్ చేసే అతనికి, వెనకాల కూర్చునే వాళ్ళకి హెల్మెట్. దాని ద్వారా ప్రమాదాలను అరికట్టాలనేది ప్రభుత్వ ప్రయత్నం అనుకోండి, అది వేరే విషయం. ఆ హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ఉండే ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ అనేది ఆ పెట్టుకునే వాళ్ళకి తెలుస్తుంది. దేవుడు కాపాడకపోతే మనం ఎన్ని హెల్మెట్లు పెట్టుకున్నా, మనం ఎన్ని పెట్టుకున్నా వ్యర్థమే. యెహోవా పట్టణమును కాయని ఎడల దాని కాయువారి యొక్క ప్రయాసం వ్యర్థమే. యెహోవా ఇల్లు కట్టించకపోతే దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమే. ఆయన కట్టాలండి, ఆయన కాపాడాలండి. మనం ఎంత సెక్యూరిటీ కోసం ప్రయత్నం చేసినా మనకు సెక్యూరిటీగా ఉండే దేవుడు ఆయనే. మనల్ని సురక్షితంగా నివసింపజేసే దేవుడు ఆయనే. స్తోత్రం. అనగా యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు భక్తులు అనేటువంటి యెరూషలేముల చుట్టూ దేవుడు కొండలు కొండలుగా, దేవుడు పర్వతాలుగా నిలుస్తాడు. భక్తుడు యెరూషలేము అయ్యాడు, భగవంతుడు పర్వతాలయ్యాడు. భగవంతుడు నిర్జీవిగా మారాడని కాదు దీని మాటలేక అర్థం, పో పోలిక అంతవరకే. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు ఉన్నాయి. మనకు కూడా పర్వతాలు ఉన్నాయి. తూర్పున హిమాలయ పర్వతాలు ఉన్నాయి. పర్వతాలు ఉన్నాయి అక్కడక్కడ. ఈ పర్వతాల వల్ల మనకు కొద్ది సేఫ్ సేఫ్టీ, సెక్యూరిటీ ఉంది. కానీ అంత సులభంగా దాటుకొని రాలేరు. అలాగే యెరూషలేము చుట్టూ పర్వతాలు ఉన్నాయి. ఏమేమి పర్వతాలు ఉన్నాయి ఏంటి అనే దాని గురించి ఇప్పుడు చారిత్రక వివరాల్లోకి మనం వెళ్ళలేదు. యెరూషలేము చుట్టూ దేశాలు ఉన్నాయి, దేశాల మధ్యలో ఉంది అది, పర్వతాల మధ్యలో ఉంది అది. దాన్ని చెప్తూ దానికి సమాంతరంగా భక్తుల చుట్టూ, భక్తుని చుట్టూ, నీతిమంతుని చుట్టూ, పరిశుద్ధుని చుట్టూ దేవుడే పర్వతంగా కాదు పర్వతాలుగా ఉంటాడు. స్తోత్రం.
ఒకవేళ తూర్పు ప్రాంతం నుంచి వచ్చారనుకోండి, మనకు హిమాలయ పర్వతం యొక్క భద్రత ఉన్నట్లుగా ఏ వైపు నుంచి వచ్చినా దైవికమైన భద్రత ఉంది. నువ్వు నన్ను వెనకను ముందును ఆవరించి ఉన్నావండి, ఇంక నేనేం చేయాలి? నీ రెక్కలతో నన్ను కప్పి ఉన్నావు, భద్రత కాదా? నీ అరచేతిలో నన్ను దాచుకుని నువ్వు భద్రత కాదా? భద్రత లేదా మనకు? మన చుట్టూ గన్మెన్లు లేరు, మనకు జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నటువంటి సెక్యూరిటీ లేదు, అయినప్పటికీ మనం భద్రంగా ఉన్నాం. విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడుచున్నాం మనం, భద్రపరచబడ్డాం మనం. We are preserved. మనం నిన్న ఆలోచించిన విషయాలు, భయాన్ని గురించి మనం చెప్పుకున్నాం. సాంప్రదాయాల వలన కలిగిన భయంలో ఉన్నటువంటి ఒక మనిషి సత్యం వలన స్వర్గపు భయము కలిగి ఉండాల్సిన మనిషిగా మారాడని ఆయన గురించి మనం చెప్పుకున్నాం. పది పదకొండు అధ్యాయాల్లో ఉన్నటువంటి కొర్నేలు గురించి. తర్వాత అధ్యాయంలో కొర్నేలు గురించి ప్రస్తావన లేదు, అది వేరే విషయం. రండి, ఈ దినము మనం ఆలోచించాల్సిన, అంటే ఈ ఉదయకాలం వాక్య ధ్యానంలోకి వెళ్దాం. రండి, మీరు కూడా రండి. వాక్య ధ్యానం అంటే విందు. నేను వడ్డించేవాడిని, మీరు తినేవాళ్ళు. మీరేం తింటున్నారు? వాక్యపు భోజనం. సరే, మీరు వడ్డించండి అంటే మీ ఇళ్ళకు వచ్చి మీరు వండుకున్న వాటిని వడ్డించి వాటిని చేయలేను నేను. ఒకవేళ అవకాశం ఉంటే సహోదర ప్రేమను బట్టి చేయొచ్చు అంతవరకే. కానీ ఒక సేవకునిగా విత్తనాలు చల్లేటువంటి వ్యక్తిలాగా సేవకుడు వాక్యపు విత్తనాలను మంచి నేల మీద, రాతి నేల మీద, ముళ్ళ పొల మధ్యలో, త్రోవ పక్కన ఇలా విత్తాడండి. విత్తనం జరుగుతుంది. అతను చల్లాడు, కావాలని త్రోవ పక్కన వేయలేదు, కావాలని రాతి మీద వేయలేదు. అది చల్లినప్పుడు అలా పడింది. ఇప్పుడు ఏం చేయాలి? చూద్దాం, రిజల్ట్ వస్తుంది, ఫలితం వస్తుంది, పంట వస్తుంది, అప్పుడు చూద్దాం. త్రోవ పక్కన దానికి పంట వచ్చే అవకాశం లేదు. ముప్పదంతులు లేదు, పదంతులు లేదు, ఐదంతులు లేదు, అసలు లేదు. కారణం ఏంటి? అది ఎత్తుకొని పోబడింది, అది మాయమైంది, అది అదృశ్యమైంది, అది పక్షుల యొక్క కడుపులోకి వెళ్ళిపోయింది, ముళ్ళ మధ్యలో పడింది, అది అణిచివేతకు గురైంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సరే, ఇలా రకరకాలుగా నాలుగు నేలల గురించి ఉన్నాయి, మనం వాటి గురించి చెప్పుకోవడం లేదు. కానీ మనం మాట్లాడుతున్నట్టు విషయాల్లోకి వచ్చేద్దాం. మన ధ్యానం నిమిత్తమై ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం, అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం.
ప్రజలు వారిని ఘనపరచుచుండిరి.
ప్రజలు వారిని గనపరచుచుండ్రి. వారి దేవుని గనపరుస్తున్నారని కాదు, వారిని గనపరచుచుండిరి.
స్త్రీలను పురుషులను స్త్రీలను అనేకులు మరి ఎక్కువగా విశ్వాసులై ప్రభు పక్షమున చేర్చబడిరి.
చదువుదాం ఐదవ అధ్యాయము పద్నాలుగు వచనం టీపీటీలోంచి, the passion ట్రాన్స్లేషన్లోంచి. Continually more and more people believed in the Lord. స్తోత్రం. ఇన్ the lord అంటున్నప్పుడు లార్డ్ అనే ఉంది, ప్రభు అని ఉంది, యెహోవా దేవుడు అని రాయబడింది. And were added to their number great crowds of both men and women. స్త్రీలు పురుషులు, పురుషాధిక్య సమాజం అయినప్పటికీ పురుషులు మాత్రమే కాదు, స్త్రీలు కూడా ఆకర్షితులయ్యారు. దేవుని స్తోత్రం. స్త్రీల మధ్యలో కూడా ఉద్యమం జరిగింది, పురుషుల మధ్యలో ఉద్యమం జరిగింది. ఎప్పుడు? వాళ్ళు విశ్వసించారు, వాళ్ళు యాడ్ అయ్యారు. ఈ మీ వాట్సాప్ గ్రూపులో నన్ను యాడ్ చేయండి అని అడుగుతున్నట్లుగా సంఘములో చేర్చబడ్డారు. వాట్సాప్ గ్రూప్ గురించి నేను మాట్లాడడం లేదు. They were added to their number great crowds of both men and women. స్తోత్రం. వాడుక భాషలో చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం. స్తోత్రం. హల్లెలూయా. ఫెరార్ ఫెంటన్ తర్జుమా నుంచి కూడా నేను చదువుతున్నాను. అపోస్తుల కార్యములు.
చాలామంది స్త్రీలు పురుషులు ప్రభుని విశ్వసించారు. ప్రభు వాళ్ళను సంఘములో చేర్చాడు.
ప్రభు వారిని సంఘములో చేర్చాడు. Yet the people exalted them while additional crowds of believers. అదనపు విశ్వాసుల గుంపులు, అడిషనల్. ఎగ్జామ్ హాల్లో పిల్లలు ఎగ్జామ్ రాస్తారు, వాళ్ళు ఇంకా రాయాల్సిన మ్యాటర్ ఉందని వాళ్ళకి కనిపించింది. సార్ ఎక్స్ట్రా అడిషనల్ ఇవ్వండి అని అడిగినట్టుగా ఎక్స్ట్రా పేపర్ తీసు ఖాళీ పేపర్ తీసుకున్నట్టుగా తీసుకున్నారు. While additional crowds of believers including both men and women attached them themselves attached themselves. ప్రభుతో అతికించబడిన వాళ్ళు, ప్రభువుతో అనుబంధం కలిగిన వాళ్ళు, ప్రభువుతో అంటగట్టబడిన వాళ్ళు. స్తోత్రం. They were attached. Faith attaches. విశ్వాసము అతికిస్తుంది, విశ్వాసము అనుబంధాన్ని ఏర్పరుస్తుంది. ఇప్పుడు వాళ్ళకి ఎవరితో అనుబంధం? ప్రభు సేవకులతో అనుబంధం అని కాదు, ప్రభువుతో అనుబంధం ఏర్పడింది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రభు సేవకులతో అనుబంధాలు వద్దని నేను నేను అనడం లేదు. కొంతమంది అభిమానించే వాళ్ళు ఉన్నారు, కొంతమంది అతిగా అభిమానించే వాళ్ళు ఉన్నారు. అతిగా అభిమానించొద్దు. వాళ్ళ కోసం మీ కుటుంబ సభ్యులను పోగొట్టుకొని ఇక వాళ్ళింటిలోనే ఉండి వాళ్ళ ఇంట్లో చాకరీ చేస్తూ, గుడి చాకరీ చేస్తూ వాళ్ళు మీ చేత చేయించుకుంటే ఇవన్నీ వద్దు. సేవకుడు కూడా మనిషే, సేవకుడు కూడా పని చేయాలి. సేవకుడు సోమరిగా ఉండడానికి వీల్లేదు. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
ఐదో అధ్యాయం పద్నాలుగో వచనంలో పురుషులను స్త్రీలకు ఏం జరిగింది? అనేకులు మరీ ఎక్కువగా విశ్వాసులై. వాళ్ళు ఏమయ్యారట? వీళ్ళందరూ చాలామంది విశ్వాసులయ్యారని కాదు, మరీ ఎక్కువగా విశ్వాసులై. అల్ప విశ్వాసులుగా ఉన్నవాళ్ళు అధిక విశ్వాసులయ్యారు. తక్కువ విశ్వాసం కలిగిన వాళ్ళు ఎక్కువ విశ్వాసం. ముప్పదంతుల విశ్వాసం కలిగిన వాళ్ళు అరవదంతుల విశ్వాసం గాను, అరవదంతుల విశ్వాసం కలిగిన వాళ్ళు నూరంతుల విశ్వాసం గాను, మరి ఎక్కువగా they become more believers, మరింత ఎక్కువ విశ్వాసం కలిగిన వాళ్ళుగా. స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజుల్లో విశ్వాసి అవిశ్వాస అయిపోతున్నాడు, అవిశ్వాసి విశ్వాస అయిపో. సరే, విశ్వాసి ఏం కావాలి? విశ్వాసి అధిక విశ్వాసిగా మారాలి, తక్కువ రాకూడదు ఎప్పుడు కాదా. విశ్వాసము నుండి అధిక విశ్వాసము అనే మాట మనం చూస్తున్నాం. విశ్వాసమునకు అంతకంతకు విశ్వాసము అని రోమాపత్రిక ఒకటో అధ్యాయంలో చూస్తున్నాం. మన విశ్వాసం ప్రభు మీద ఉంది, ప్రభు మీద ఉంచాలి. స్తోత్రం. ఈ అధ్యాయంలో మనం కొన్ని నాలుగు విధాలైనటువంటి విశ్వాసాన్ని గురించి మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. ఐదో అధ్యాయము పద్నాలుగు వచనం. ఈ వచనం చూస్తే మన మూలవాక్యం కనుక చదవాల్సిన అవసరం. మరీ ఎక్కువగా విశ్వాసం అంటే పెరిగినటువంటి విశ్వాసం, ఇంక్రీజ్డ్ ఫెయిత్. దేవుని స్తోత్రం. విశ్వాసం పెరిగింది అంటే నామినల్ బిలీవర్స్, నామినల్ క్రిస్టియన్స్ ఇప్పుడు కొద్దిగా గొప్ప స్పిరిచువల్ క్రిస్టియన్స్ అయ్యారు. ఆచార క్రైస్తవులు కాదు, ఆత్మీయ క్రైస్తవులు. ఆదివారపు క్రైస్తవులు కాదు, అనుదినపు క్రైస్తవులు. స్తోత్రం, హల్లెలూయా. పెరిగిన విశ్వాసం, విశ్వాసం పెరగాలండి. ప్రభు మనకు అనుగ్రహించిన విశ్వాస పరిమాణం ఉంది, ఆ పరిమాణాన్ని పెంచుకోవాలండి. మనం పెంచుకోగలం. ఆ పెంచుకోవడానికి దేవుడు మనకు వాక్యాన్ని ఇచ్చాడు. విశ్వాస పరిమాణం, the measure of faith అని రోమాపత్రిక పన్నెండు అధ్యాయంలో రాయబడింది. స్తోత్రం. పెరిగిన విశ్వాసం. రెండో విషయం ఐదో అధ్యాయము పదిహేనవ వచనం.
అందుచేత పేతురు వచ్చుచుండగా
పేతురు వచ్చుచుండగా, పేతురు యోహానులు వచ్చుచున్నాను కదా, పేతురు పాస్టర్ వచ్చుచుండగా ఎందుకో మరి ఈ పన్నెండు మందిలో పేతురు ఒక్కడే వాళ్ళని బాగా ఇంప్రెస్ చేశాడు. పదకొండు మందితో సహా లేచినా ఇప్పుడు పేతురు కావాలని కోరుకుంటున్నారు. అర్ధరాత్రి సమయంలో ఏదైనా ఎందుకు తలకాయనొప్పులు అక్కడెక్కడికి వెళ్తుంటారండి విశ్వాసం పేరుతో. ఓ మేము మాకు దేవుడు తోడుగా ఉంది ఏదేదో చెప్పి వెళ్తుంటారు కొంతమంది. ఇక్కడ రాయబడిన మాట, పేతురు వచ్చుచుండగా ఆ
జనులు రోగులను వీధిలోను తెచ్చి వారిలో ఎవని మీదైనను అతని నీడైనను పడవలెనని మంచం మీద పరుపుల మీదను వారిని ఉంచిరి.
ఇక నేరుగా ఆయన పోయి, అయ్యా మా కోసం ప్రార్థన చేయండి, నా కూతురు కోసం ప్రార్థన చేయండి, నా కొడుకు కోసం ప్రార్థన చేయండి అని అనుకో, నిజంగా ప్రార్థించాలా, నీ కొడుక్కి నిజంగా బలహీనత ఉందా అని అడిగాడు అనుకోండి, మళ్ళీ అక్కడికక్కడే పని ప్రాణం విడిచే అవకాశం ఉంది. ఇప్పుడు పేతురుని ఫేస్ చేయడం కష్టంగా ఉంది, పేతురుని ఎదుర్కోవడం కష్టంగా ఉంది. పేతురేదో ఆవేశంలో అననీయ మీద ఉన్నటువంటి ఇంతకుముందు పూర్వపు ఆ శత్రుత్వాన్ని బట్టి అతను చంపాడని మనం అనుకోకూడదు. పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధుల్లోకి తెచ్చి వారిలో ఎవని మీదనైనా అతని నీడైనను పడవలని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి. ఒక కుంటివాడు బాగా అయ్యాడండి, పుట్టినది మొదలుకొని కుంటివాడు, ఓకే. అంతేకాకుండా అపోస్తుల ద్వారా అనేకమైన సూచక్రియలు జరిగాయి. ఇప్పుడు వాళ్ళ విశ్వాసం, ప్రజల విశ్వాసము ప్రభువు మీద కాదు, ప్రభు సేవకుని మీదకి వచ్చేసింది. ఈ హీరో వర్షిప్ డేంజర్. స్వస్థపరిచేవానికో లేకపోతే ప్రవచనం చెప్పేవానికో పాపులారిటీ ఉంటుంది, కానీ వాక్యం చెప్పేవానికి పాపులారిటీ లేదు. ఆయన వాక్యం చెప్తున్నాడు, వస్తున్నాడు, అంతవరకే. వాక్యం ఏముందని అందరు చెప్పొచ్చు కదా అనే ఫీలింగ్ ప్రజల్లో కూడా ఉంది. కానీ స్వస్థ కార్యాలు, ప్రవచనాలు అందరూ చెప్పలేరు కదా అని అనుకుంటున్నారు. స్తోత్రం. రెండోది పక్కదారి పట్టిన విశ్వాసం, డైవర్టెడ్ ఫెయిత్ కదా, పర్వర్టెడ్ ఫెయిత్. అనగా వాళ్ళ విశ్వాసము పేతురు మీదకి వెళ్ళిపోయింది. కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో రాయబడింది, మన విశ్వాసము దేవుని శక్తిని ఆధారముగా చేసుకుని, దేవుని శక్తి మీద మనకు విశ్వాసం కావాలి. మన విశ్వాసం మనుషుల ఆధారం చేసుకోక, మనుషుల మాయమాటల ఆధారం చేసుకోక, ఎవరో డబ్బులు ఇస్తారని దాన్ని చెప్పిన దాన్ని బట్టి ఆధారం చేసుకోక, స్తోత్రం, హల్లెలూయా. పక్కదారిన పట్టిన విశ్వాసంగా మనకు మన విశ్వాసం ఉండకూడదు. మూడో విషయం, ఐదో అధ్యాయము ముప్పై వచనము మరియు ముప్పై మూడు.
మీరు మ్రానును వేలాడదీసి వేలాడదీసి సంహరించిన యేసును మన పితరుల దేవుడు లేపెను. ముప్పై రెండు.
స్తోత్రం. అతను ముప్పై ముప్పై ఏడు ముప్పై రెండు అన్ని చదవాల్సిన అవసరం లేదని.
మేమును దేవుడు
మేమును దేవుడు తనకు విధులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్షులమై ఉన్నామని చెప్పిరి. సందర్భం వచ్చింది. ఏమండి, మీరు ఎందుకు ఆ మనుషుని యొక్క హత్యను మా మీద తేవాలని ఉద్దేశిస్తున్నారో, ఇది మంచి ఉద్దేశం కాదు, ఇది కరెక్ట్ కాదండి అని అన్నప్పుడు, అందుకు పేతురును అపోస్తులు మనుషులు కాక, మనుషులకు కాదండి, దేవునికి మాత్రం మేము లోబడాలి, మీరు ఏమైనా మాట్లాడుకోండి, మాకు అది అనవసరం అన్నట్టుగా మాట్లాడాడు. స్తోత్రం.
జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఏం జరుగుతుంది? పక్కదారి పట్టిన విశ్వాసం గురించి మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు విశ్వాసం ప్రకటించబడింది. ప్రకటించబడిన విశ్వాసం, యేసును గురించిన విశ్వాసం, దేవుడు ఆయన లేపాడు, ఆయన పునరుత్థానాన్ని గురించిన విశ్వాసం. ఇశ్రాయేలునకు ఏం ఏమి ఇవ్వడానికి? డబ్బులు ఇవ్వడానికి కాదు, మారు మనసును పాపక్షమాపణను దయచేయుటకు. రెండు దయచేయడానికి దేవుడంట హెచ్చించాడంట యేసుని. ఇశ్రాయేలుకే మారు మనసు లేదు, ఇశ్రాయేలుకే పాపక్షమాపణ లేదు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా విశ్వాసము ప్రకటించబడింది. వారి గుండెల్లో ఉన్న విశ్వాసము, దేవుడు ఇచ్చిన విశ్వాసం వాళ్ళు ప్రకటించారు. నాలుగో విషయం చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయం నలభై ఒకటో వచనం.
ఆ నామం కొరకు
యేసు అనేటువంటి నామం కొరకు
అవమానం పొందుటకు
ఏ నామమును బట్టి బోధించకూడదని ఆజ్ఞాపించబడ్డారో ఆ నామము కొరకు అవమానము పొందుటకు
పాత్రలను ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయిరి.
బాధపడుతూ దుఃఖంతో దిగులుగా, ఇది ఎన్నోసారి, ఇది మాటి మాటికి ఇదేనా పని, ఇంకింతేనా కాదు, వారు సంతోషంగా వెళ్ళిపోయారు. సరే, ఈ కోర్టులో ఫెయిల్ అయిపోయింది, జిల్లా కోర్టులో ఫెయిల్ అయిపోయింది, మేము హైకోర్టుకి వేసుకుంటాం, హైకోర్టులో ఫెయిల్ అయిపోయింది, మేము సుప్రీంకోర్టులో, నో, అలా అనేది లేదు వాళ్ళు. అసలు మేము మీతో మాట్లాడడం వేస్ట్ అండి, కైసర్ గారితో మాట్లాడతాం, అవి కూడా అనలేదు వాళ్ళు. ఆ నామం కొరకు అవమానం పొందుటకు పాత్రులని ఎంచబడిందిరా. ఇప్పుడు అవమానం పొందడానికి, శిక్షను అనుభవించడానికి, వాళ్ళ మాటలు సూటిపోటు మాట్లాడడానికి, లేకపోతే వాళ్ళు ఏదో చెప్పడానికి, అపవాదులు వేయడానికి మనకు మనం కారకులుగా మారుతున్నాం. నో ప్రాబ్లం, మీరంటే అన్నారు, మాకేం సమస్య లేదు అనే వాళ్ళని అనని అననివ్వండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు ఎలా వెళ్ళారంటే సంతోషించుచు వెళ్ళారు. వాళ్ళు వచ్చినప్పుడు సంతోషంగా లేరు, పోయేటప్పుడు సంతోషంగా ఉన్నారు. నువ్వు దేవుని మందిరానికి వచ్చేటప్పుడు సంతోషంగా లేకపోవచ్చు, కానీ పోయేటప్పుడు మాత్రం సంతోషంగా ఉండాలి. సంతోషంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకు? మందిరంలో పెట్టిన ప్రేమ విందు తిన్నామని కాబట్టి సంతోషం కాదు. మరి ఎందుకు? ఇక్కడ దేవుడు దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. ఉన్న సంతోషాన్ని నువ్వు పొందుకున్నావు, అది అందరికీ పంచబడినట్లుగా నీ దగ్గరికి వచ్చి నీకు షేర్ వచ్చింది, నీకు వాటాగా సంతోషం కలిగింది, నువ్వు హ్యాపీ అయ్యావు. You rejoiced, you are delighted in the Lord, in the presence of God, through the word of God, by seeing the miracles of the Lord. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పెరిగిన విశ్వాసం గురించి చెప్పుకున్నాం, పక్కదారి పట్టిన విశ్వాసం గురించి చెప్పుకున్నాం, ప్రకటించబడిన విశ్వాసం గురించి చెప్పుకున్నాం. నాలుగోది పట్టించుకోని విశ్వాసం, అలక్ష్యము చేసిన విశ్వాసం.
మాకిప్పుడు హ్యాపీగా ఉందండి, మాకేం బాధ లేదు. నొప్పులుంటే ఉండొచ్చు, కానీ we are so happy. బాధలుంటే ఉండొచ్చు, we are so happy. అవమానం కలిగి ఉండొచ్చు, అయినా we are so happy. అననుకూల పరిస్థితులు ఎన్ని వచ్చినా ఆనందిస్తూ ఒక స్ట్రాంగ్ ఫెయిత్తో ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సాయం చేయను గాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.